హాయ్ ఫ్రెండ్స్, గ్రహాలకు రాజు అయిన సూర్యుడు ప్రతి నెల ఒక రాశి నుంచి మరొక రాశికి మారతాడు. ప్రస్తుతం సింహరాశిలో తన సొంత ఇంట్లో ఉన్నాడు. సెప్టెంబర్ 16న కన్యరాశిలోకి ప్రవేశిస్తాడు. సూర్యుడు కన్యరాశిలోకి ప్రవేశించే రోజున కన్యా సంగమ అని కూడా అంటారు. ఇది కొన్ని రాశుల వారికి ప్రయోజనకరంగా ఉంటుంది. మేషరాశి వారికి సూర్య సంచారం శుభ ఫలితాలను ఇస్తుంది. మీరు ధైర్యంగా ఉత్సాహంగా పనిచేస్తారు. ప్రభుత్వానికి లాభం చేకూరుతుంది. మీ పిల్లల పురోగతి కోసం పెట్టుబడి పెడతారు. ధన ప్రవాహం పెరుగుతుంది. సమస్యలు కొంతవరకు పరిష్కారం అవుతాయి. సూర్య సంచారం మిథున రాశి వారికి అనేక విధాలుగా లాభాలు తెచ్చిపెడుతుంది. తల్లి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. ప్రతిష్ట, కీర్తి, సంతోషం, ధనం ఉంటాయి. మీరు చేసే అన్ని పనుల్లో విజయం సాధిస్తారు. కుటుంబంలో సంతోషం ఉంటుంది. అప్పులు తీరుతాయి. కర్కాటక రాశి వారి జీవితంలో మార్పులు చోటు చేసుకుంటాయి. ధన ప్రవాహం పెరుగుతుంది. మాటకు గౌరవం లభిస్తుంది. కుటుంబంలో సంతోషం ఉంటుంది. సమాజంలో ప్రశంసలు అందుకుంటారు. వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. యోగా చేయండి. సింహరాశి వారికి సూర్యుడు రెండో స్థానంలో ఉన్నాడు. సంపద, కుటుంబం అభివృద్ధి చెందుతుంది. కుటుంబంలో సమస్యలు పరిష్కారం అవుతాయి. కొన్ని సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్న డబ్బు లభిస్తుంది. షేర్ మార్కెట్లో పెట్టుబడి పెడితే లాభాలు పొందుతారు. ఆర్థికంగా పురోభివృద్ధి ఉంటుంది. వృశ్చిక రాశి వారికి చాలా లాభాలున్నాయి. కష్టపడి పనిచేసి విజయం సాధిస్తారు. ఈ రాశి వారికి 11వ ఇంట్లో సూర్యుడు ఉండడం వల్ల మంచి ఫలితాలు వస్తాయి. ప్రభుత్వ ఉద్యోగులు ఆరోగ్యం బాగుంటుంది. మిగిలిన మొత్తం తిరిగి ఇచ్చే అవకాశం ఉంది. ధనుసు రాశి జాతకులు సూర్యుని సంచారం వల్ల అధిక ధనాన్ని పొందుతారు. కొత్త రుణాలు తీసుకుంటారు. ఆస్తి కొనుగోలు చేస్తారు. కుటుంబంలో సంతోషం ఉంటుంది. ధర్మకర్మాధిపతి యోగం వల్ల 9, 10వ స్థానాల్లో ఉన్నవారు జీవితంలో పురోభివృద్ధి సాధిస్తారు. ధన ప్రవాహం పెరుగుతుంది. ఇబ్బందులు అంతమవుతాయి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.